Welcome to Big T V, నేను మీ గౌతమి. రీసెంట్గా శంషాబాద్లోని ఒక oyo రూమ్లోని ఏంటంటే సీసీటీవీ ఫుటేజెస్ అంటే సీసీ కెమెరాస్ ప్రైవేట్గా పెట్టి వీడియోస్ అన్నీ కూడా షూట్ చేస్తున్నట్టు ఒక ప్రేమ జంట పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. అండ్ దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాం. అండ్ గతంలో కూడా మనం చూసుకుంటే ఇట్లాంటి oyo rooms కావచ్చు, లేకపోతే లాడ్జ్లు కావచ్చు, లేకపోతే చిన్న చిన్న రెస్టారెంట్స్ అంటే రూమ్స్ ఏవైతే అద్దెకిస్తూ ఉంటారో వీటన్నిటిలో కూడా ఏంటంటే ఇట్లాంటి సీసీటీవీ ఫుట్ అంటే సీసీ కెమెరాస్ ప్రైవేట్గా పెట్టడం బల్బుల్లోని, అలాగే లైట్ల్లోని, నెక్స్ట్ ఏంటంటే స్విచ్ బోర్డుల్లోని, ఇట్లాంటి చిన్న చిన్న ప్లేసెస్లోని ఇలాంటి సీసీ కెమెరాలు అంటే పెన్ సైజ్ సీసీ కెమెరాస్ అన్నీ కూడా పెట్టడం కూడా జరుగుతోంది. అండ్ ప్రైవేట్గా గడపడానికి వచ్చిన జంటలు ఏదైతే ఉంటారో అంటే ప్రైవేట్గా మాట్లాడుకోవడానికి కావచ్చు, లేకపోతే ప్రైవేట్ స్పేస్ కావాలి అనుకుని ఎవరైతే వస్తున్నారో వాళ్ళ యొక్క వీడియోలు కూడా తీసుకొని క్యాష్ చేసుకోవడానికి వాళ్ళకి బ్లాక్మెయిల్ చేయడం కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఫోన్లు చేసి వీళ్ళకి సంబంధించిన ప్రైవేట్ వీడియోస్ పంపించి మనీ పరంగా బ్లాక్మెయిల్ కూడా చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఈ శంషాబాద్ ఓయోకి సంబంధించి ఎవరైతే పర్సన్ ఉన్నారో అంటే ఆ మొత్తం కూడా ఓయోని నిర్వహిస్తున్న నిర్వాహకుడు ఎవరైతే ఉన్నాడో ఆయన ఈ యొక్క స్మాల్ కెమెరాస్ ఏవైతే ఉన్నాయో బల్బుల్లోని పెట్టడం కూడా జరిగింది. అండ్ అక్కడికి వచ్చిన జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క పర్సనల్ వీడియోస్ అలాగే వాళ్ళ యొక్క పర్సనల్ థింగ్స్ అన్ని కూడా అంటే పర్సనల్గా వాళ్ళు గడిపిన మొత్తం కూడా ఏంటంటే వీడియోలు తీయడం అండ్ వాళ్ళకి మెసేజ్లు చేయడం అండ్ మనీ పరంగా బ్లాక్మెయిల్ చేయడం కూడా జరుగుతూ ఉంది. అయితే చాలామంది ఏంటంటే దీన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నప్పుడు కొంతమంది బయటకు వచ్చి చెప్పలేని పరిస్థితులు కూడా ఇక్కడ మనకి తెలుస్తున్నాయి. సో ఇంత బ్లాక్మెయిల్ చేసిన తర్వాత అందులోనే ఒక జంట ఏంటంటే పోలీసులకి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. సో ఏదైనా సరే ఇట్లాంటి రూమ్స్కి వెళ్ళే వాళ్ళు, అలాగే రెస్టారెంట్లు కానీ లేకపోతే లాడ్జెస్కి వెళ్ళే వాళ్ళు ప్రతి చోట కూడా, అండ్ ముఖ్యంగా ట్రయల్ రూమ్స్ మనకేంటంటే ఇప్పుడు oyo గురించి మాట్లాడుకుంటున్నాం కానీ ఈ ట్రయల్ రూమ్స్ కానీ ఇట్లాంటి చోట కూడా ఏంటంటే ఈ మధ్యకాలంలోని ఇలాంటి చిన్న చిన్న కెమెరాలు పెట్టి చాలామంది బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్న పరిస్థితులు అనమాట. సో ఎక్కడికి వెళ్ళినా సరే కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఆ సీ ఏమంటారు చిన్న చిన్న కెమెరాలు పెడుతున్నారా లేదా అన్న విషయాలు కూడా మనం తెలుసుకుంటూ ఉండాలి. దీనికి సంబంధించి యాప్స్ కానీ లేకపోతే ప్రతిదీ కూడా ఇవాళ ఇంటర్నెట్లో అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఒకవేళ కెమెరాలు కానీ పెట్టినట్టు కానీ తెలిస్తే మనకి దాన్ని తెలుసుకోవడం ఎలాగా అని చెప్పి పర్టికులర్గా యాప్స్ కూడా ఉన్నాయి. సో యాప్స్ కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు మొబైల్లో ఉండాలి, ముఖ్యంగా గర్ల్స్ మొబైల్లో కూడా ఉండాలి. ఎందుకంటే ఓయోయే కాకుండా మనం పర్సనల్గా టాయిలెట్స్కి వెళ్తూ ఉంటాం అండ్ పబ్లిక్ టాయిలెట్స్కి కూడా వెళ్తూ ఉంటాం. సో ఇలాంటి చోట కూడా ఏంటంటే మనకి చెప్పలేని కెమెరాలు పెడుతూ ఉంటారు. సో కొంచెం అప్రమత్తంగా ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు. అండ్ పోలీసులు కూడా ఏంటంటే ఈ పర్టికులర్ ఓయోకి సంబంధించి ఈ వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది.
For more videos like this, subscribe Big T V channel.